రైట్, ఇక డీటెయిల్ చూస్తున్నాం. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గుర్తు తెలియని యువతి హత్య కలకలం రేపింది. లోధా బిల్డింగ్ ఎదురుగా ఉన్న నిర్మానుష్య ప్రదేశంలో చెట్ల పొదల్లో యువతి మృతదేహాన్ని గమనించిన స్థానికులు పోలీసులకి సమాచారం అందించారు. వేరే చోట హతమార్చి శవాన్ని ఇక్కడ పడేశారని అనుమానిస్తున్నారు. రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేశారు.
లోధా బ్యాక్ సైడ్ నిర్మానుష్యం ప్రదేశము, రోడ్డు ఓన్లీ ట్రాఫిక్ ఉంటుంది, చుట్టుపక్కల ఇల్లు లేవు. ఒక unknown female dead body, age 30 years ఉంటుంది. ఇమ్మీడియట్గా సీన్ విజిట్ చేసినాము. క్లూస్ టీము మరి డాగ్ స్క్వాడ్ని పిలిపించినాము. ఆ డాగ్ స్క్వాడ్ వచ్చినాక తీసుకున్న తర్వాత గాంధీ హాస్పిటల్కు షిఫ్ట్ చేస్తాము, ఇన్వెస్టిగేషన్ చేస్తాము, కేసు రిజిస్టర్ చేసుకొని. మనకు లోధా బ్యాక్ సైడ్ నిర్మానుష్యం ప్రదేశము, రోడ్డు ఓన్లీ ట్రాఫిక్ ఉంటుంది, చుట్టుపక్కల ఇల్లు లేవు. ఒక unknown female dead body, age 30 years ఉంటుంది. ఇమ్మీడియట్గా సీన్ విజిట్ చేసినాము. క్లూస్ టీము మరి డాగ్ స్క్వాడ్ని పిలిపించినాము. ఆ డాగ్ స్క్వాడ్ వచ్చినాక తీసుకున్న తర్వాత గాంధీ హాస్పిటల్కు షిఫ్ట్ చేస్తాము, ఇన్వెస్టిగేషన్ చేస్తాము, కేసు రిజిస్టర్ చేసుకొని.